రా వస్తారు, రా రా మెట్లు దండేసిన పేరు.
డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం.
రా పక్క పోయింది.
రామకృష్ణ గారు, మరి ఫ్యాన్ గుర్తు మనోటి.
రెండు ఫ్యాన్ కేయలని చెప్పు.
రెండు మన సరేనా? మరి లేరా?
సరే రమ్మను.
ఏ నాన్నమ్మ.
రమ్మను, రమ్మను, రమ్మను.
వాళ్ళు లేరా?
ముందు పిలిచండి బాబు.
చూదా మరి, మర్చిపోద్దు.
మర్చిపోకుండా అమ్మా, రెండు ఫ్యాన్ గుర్తుకేయాలి.
రెండు ఫ్యాన్ గుర్తు, రెండు మన సరేనా?
మాట రావట్లేదు సార్.
మనిషి అయితే
ఏదో దేవుడు దేవుని మాత్రం. ఏం పేరు?
మళ్ళీ మీరే ఎమ్మెల్యేగా రావాలండి.
ఏం పేరు? ఏం పేరు? ఆ?
డ్యూటీకి వెళ్ళి వస్తున్నానండి, అలా ఉన్నానండి.
నీకు చెప్తున్నాడా?
ఇదిగో సత్యనారాయణ, ఫ్యాన్ గుర్తు ఫ్యాన్ గుర్తుగా మన.
ఉండాలంటే సైడ్కి.
ప్రధానకర్త సత్య సాక్షి ఈ గణనామమునకు వందనాలు, వందనాలు, వందనాలు నాయన. దీన బిడ్డను నా ప్రభా నీ పాద సన్నిధిలో నిలబడి ఉన్నారు నాయన. ఎన్నిక లేని వారు, యోగ్యత లేని వారు అయినప్పటికీ ప్రభా నువ్వు పరిశుద్ధుడు, పరలోకపు రాజు. ఎవరు యోగ్యులు, ఎవరు తగి బిడ్డను నువ్వు ఎన్నుకుని ఉన్నావని, ఏర్పాటు చేసి ఉన్నావని నీకు వందనాలు చెల్లించుకొంచున్నావు తండ్రి. నా ప్రభా, ఈ బిడ్డను నిలబడి ఉండగా ప్రజా పరిపాలకులుగా ఏలికగా ఎన్నిక ఎన్నిక అయిన వానిగా నిలబడేట్లకు నువ్వు ఏర్పాటు చేస్తావు నాయన. నీ సన్నిధానములో ఈ బిడ్డ జయం పొందిలాగున నువ్వు ఆశీర్వదించండి, దీవించండి. ఎన్నిక లేని ఎన్నున్నాము అడుగువారు మనమల ఆలకించి బిడ్డల యొక్క జయమును చేకూర్చి నువ్వు మహిమ పొందుమని, ఏ విధమైన తొందరలు, తొట్టుపాట్లు, కష్టాలు, నష్టాలు లేని లేకుండా, అడ్డు ఆటంకం లేకుండా బిడ్డకు జయము నా ప్రభా జయము ఆ దినమున పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సూర్యుడగునట్లు.
నువ్వు జై జై జెండా ఎత్తి
మైండ్ షార్ప్నెస్ ఎక్కడికే పోలేదు.
Eighty four years, ninety four years.
నీవే మహిమ పొందుమని మనం ఆలకించమని యేసు మరి రామ పరిశుద్ధుడా, నువ్వు ఆశీర్వదించి దీవించి బిడ్డను జయశీలుగా చేసి నువ్వు మహిమ పొందమని మనవలు ఆలకించమని, అందరి మనవలు ఆలకించమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మర్చిపోకుండా అమ్మా, రెండు ఫ్యాన్ గుర్తులు.
రెండు ఓట్లు కూడా ఫ్యాన్కి వేయాలండి.
ఏమన్నా అనుకున్నాడు ఈడు.